Kalyani Lakshman, Kalyani Lakshman, Mahabub Nagar, Mahabubabad, Mahabub Nagar, Mahabubabad, Mahabubabad. 3 years అయిపోయింది పెళ్ళయ్యి. వీళ్ళు ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది అనుకుంటా మన దగ్గరికి వచ్చి. ఆగస్టు 2022లో వచ్చారు వీళ్ళు. లాక్డౌన్ అప్పుడు వచ్చారా? ఓకే, చాలా రోజులు అయింది, గ్యాప్ వచ్చింది, చాలా గ్యాప్. సరే, 18/8/2022లో వచ్చారు మన దగ్గరికి. 3 ఇయర్స్ అప్పటికి పెళ్ళి అయ్యి, ఇప్పుడు 4 అయిపోయి ఉంటుంది, 4 నిండిపోయింది అది. సరే, వీళ్ళు కూడా అంతే, చాలా చోట్ల తిరిగారు, ఎక్కడికి వెళ్ళినా ప్రెగ్నెన్సీ రావట్లేదు. భార్యకి థైరాయిడ్ ఉందన్నారు, థైరాయిడ్కి బిల్లలు పెట్టారు, భార్యకి హిస్టరోస్కోపీ చేశారు, మరి ఆపరేషన్లు అన్నీ చేశారు, అవన్నీ బాగానే ఉన్నాయమ్మా అన్నారు. మరి భర్తకు కూడా కణాలు పరీక్ష చేశారు, కణాలు నిల్లు అన్నారు, ఐవీఎఫ్ డోనార్ అన్నారు, 3 లక్షలు పట్టరండి, 2 లక్షలు పట్టరండి, 2 ఐవీఎఫ్లు పోతే ఒక ఐవీఎఫ్ ఫ్రీ ఉంది, సంక్రాంతి ఆఫర్ ఉంది, దసరా ఆఫర్ ఉంది, దీపావళి ఆఫర్ ఉందని పాపం రెగ్యులర్గా ఫోన్ చేశారు. ఇవన్నీ మనకొద్దు, మనకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే మార్గం ఏమన్నా ఉందా అని ఎతుక్కుని యూట్యూబ్లో చూసుకుని మన దగ్గరికి వచ్చారు, అంతేనా? అట్లా వచ్చారు. అలా వచ్చి ఈరోజు ప్రెగ్నెన్సీ పొందారు. బేటా హెచ్సిజీ టెస్ట్ చేశారు. ఫస్ట్ యూరిన్ టెస్ట్ పాజిటివ్ వస్తే బేటా హెచ్సిజీ టెస్ట్ చేశారు. బేటా హెచ్సిజీ టెస్ట్లో 5 దాటితే ప్రెగ్నెన్సీ, 2000 దాటిపోయింది. వెరీ గుడ్ అయ్యా, ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పాం. కాకపోతే అది గర్భసంచిలో వచ్చిందా ట్యూబ్లో వచ్చిందా తెలియడానికి స్కానింగ్ తీయించుకోమన్నాం. అక్కడే స్కానింగ్ తీయించేసుకోమంటే అక్కడే స్కానింగ్ తీయించారు. స్కానింగ్ తీస్తే అక్కడ మేడం వెనకాల ఉందా, దీంట్లో ఉంది ఇది, రైట్. ఇక్కడ స్కానింగ్ తీస్తే అక్కడ మేడం స్కానింగ్ తీశారు. దగ్గరలో ఉన్న డాక్టర్ గారి దగ్గర చూపించుకోమంటే స్కానింగ్ తీస్తే స్కానింగ్ లో గర్భసంచిలోనే ఉంది, 5 వారాల ప్రెగ్నెన్సీ, ఇప్పుడే ఎర్లీ ప్రెగ్నెన్సీ శాక్ వచ్చింది అని చెప్పి ఇచ్చారు. సో ప్రెగ్నెన్సీ కన్ఫామ్. ఎన్నో సంవత్సరాల నుంచి వేసి చూసిన ఆ మంచి తరుణం ఇప్పుడు వచ్చింది. మరి మన వాళ్ళు మంచి ఆత్రుత పడుతున్నాడు, చెప్పాలి, ఏదో ఒకటి చెప్పాలని ఉత్సాహపడుతున్నాడు. ఎందుకంటే దేవుడు ఇప్పుడు కరుణించాడు ఆయన్ని, వాళ్ళ గోడు ఇప్పుడు విన్నాడు, వాళ్ళ మొరను ఇప్పుడు ఆలకించాడు, ఆయన హృదయం ఇప్పుడు కరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో అవమానాలు, ఎన్నో హేళనలు, ఎన్నో ఆవేదనలు పొంది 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 ఉన్నాక ఇప్పుడు కరుణించాడు దేవుడు. సరే, ఆయన ఏం చెప్తారో మనం విందాం.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ అంటే డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా అంటే ఏదో మ్యాజిక్ చేస్తారు, ఏదేదో చేస్తారు. మాకు చాలా డాక్టర్ల దగ్గర వెళ్ళినప్పుడు ఈ క్రిములకు సంబంధించి మెడిసిన్ వాడాము.
డాక్టర్ దగ్గర రిపోర్ట్ తీసుకెళ్తే ఈ క్రిములు అంటే వాళ్ళు నవ్వుతున్నారు. అసలు యాక్చువల్గా క్రిములు అంటే ఏంటి, యాజ్ ఏ ఇప్పుడు సైన్స్ పరంగా మనం చూడాలన్నా ఇప్పుడు కొంతమందికి అర్థం కాదు. కొంతమంది డాక్టర్ ఇప్పుడు నిన్న మాకు కూడా రిపోర్ట్ ఇచ్చేటప్పుడు సార్ నాకు వాట్సాప్లో పెట్టారు, బీటా హెచ్సిజీ కన్ఫర్మ్ చేసుకోండి, 3 టెస్టులు సార్ పంపించారు. అదైనా చేయండి అంటే మీకు ఏంది ఇంత ఎర్లీగా ఎలా అసలు పాసిబుల్ ఎలా అవుతుంది అసలు, ఎవరు ఆ డాక్టర్, జెంట్సా లేడీనా డాక్టర్ ట్రీట్మెంట్ చేసేది అని క్వశ్చన్ చేస్తున్నారట వాళ్ళు. అయితే మీకు అంత అనవసరం అండి, ప్రజెంట్ నమ్మి వచ్చిన వాళ్ళకైతే ఇబ్బంది లేదు. మేము నమ్మాము ఫస్ట్ సార్ ఒకటే అతను, నేను సార్ నమ్మి ఇక్కడ వచ్చాను సార్, మీ ప్రయత్నం సార్ మీరు చేస్తున్నట్టు మేము యూజ్ చేస్తున్నాం. ఒకటండి, మనం న్యాచురల్గా ఎప్పుడు ఇంపార్టెంట్ ఇస్తున్నాం అంటే న్యాచురల్లో ఈ రోజుల్లో ఏంటంటే కెమికల్ అయినాయి మొత్తం. అంటే కెమికల్ వాడడం వల్ల ఫుడ్ కూడా మనకు అంత బాడీలో మొత్తం కెమికల్తో అన్ని హార్మోన్స్ డ్యామేజ్ అయిపోతున్నాయి. దీన్ని బేస్ చేసుకుని అసలు మనకైతే సార్ అంటున్నాడుగా, ఎప్పుడైనా దేవుడు దేవుడు ఎక్కడ ఉండొచ్చండి, దేవుడు ఎక్కడ లేడు, ఇక్కడే ఉన్నాడు మన పక్కనే. నిజమండి. ఎందుకంటే చాలా మంది మేము యూట్యూబ్ లో చూసినాం, ఎవరి ద్వారా రాలే, యూట్యూబ్ ద్వారానే వచ్చినాం. ఎందుకంటే చాలా మంది సంతానంగా చాలా మంది బాధపడుతున్నారు. సార్ అన్నట్టు ఐవీఎఫ్ అని ఇదేదని లక్షలు లక్షలు ఇప్పుడు చాలా మంది ఇక్కడ వచ్చిన మేము కన్సల్ట్ అయినప్పుడు చాలా మంది చెప్పారు, కొంతమంది 6 లక్షలు అయింది, 10 లక్షలు అయింది అంటున్నారు. సార్ అంటారు ఎందుకు లక్షలు లక్షలు ఇస్తున్నారు, మీ దగ్గర డబ్బులు ఎక్కువైనాయి కాబట్టి మనం వాళ్ళకి ఇస్తున్నాం కదా. అదైతే ట్రూ, నిజం నేను చెప్తున్నా. కంపల్సరీ మనము బయట హాస్పిటల్ వెళ్తున్నాం కదా, మనం ఏం చేస్తూ ఉంటాం అంటే వెళ్తామండి, వాళ్ళు ఒక టెస్టులు రాస్తారు, మెడిసిన్ వాడని పంపిస్తారు. యాక్చువల్గా ప్రాబ్లం ఏంటి అసలు పర్టికులర్గా ప్రాబ్లం ఏంటి తెలుసుకోవాలంటే సార్ మనకు చాలా ఎగ్జాంపుల్ ఇస్తారు. ఒక వ్యవసాయం చేయడానికి ముందుగా మనం ఏం చేస్తామంటే ఒక నేలను ఎంచుకుంటాం, ఆ భూమిలో ఈ విత్తనం వేస్తే మంచిగా వస్తుందా రాదా. ఫస్ట్ ఏం చేస్తున్నాం అంటే సీడ్ తీసుకుంటున్నాం కదా, అది క్వాలిటీ ఉందా క్వాలిటీ లేదా. మనం వ్యవసాయం చేయడానికి సీడ్ తీసుకుంటాం, అన్ని చేస్తున్నాం, దాన్ని పట్టించుకోకుండా వదిలేస్తే ఏమవుతుందంటే చీడపీడలను దాడి చేస్తే అక్కడే కొలాప్స్ అవుతుంది. ఆ విషయంతో వాళ్ళు ఇచ్చే మెడిసిన్ కు మనకు చాలా మంది అంటారు కదా 3 month 5 month pregnancy పోయిందని చాలా మంది అంటూ ఉంటారు. అది కారణం ఏంటంటే దానికి వేసిన అటాక్ ఉంటాయి కదా, ఇప్పుడు గర్భసంచిలో చాలా క్రిములు, ఆ అటాక్ తట్టుకునే శక్తి చేయాలంటే ఆ టెక్నిక్ తెలుసుకున్నారంటే మన సార్ ఒక్కటే. ఆ విషయంలో అయితే నాకు తెలిసి అయితే సార్కు ఉత్తమ అవార్డే ఇస్తున్నారు ఇక్కడ వరకు. నేను చూసిన ఇక్కడ పేషెంట్లో చాలా మంది అమెరికా నుంచి కూడా వచ్చారు, బయట దేశాల నుంచి ఇక్కడ సార్ కన్సల్ట్ అవుతున్నారంటే అది వన్ ఆఫ్ the God. ఈసారి ఈ జన్మకే ఉన్నారంటే నెక్స్ట్ టైం కూడా ఇలాంటి సారే ఉండాలి మాకు. సార్ బిడ్డ కూడా మనకు ఉంటే కంటిన్యూగా అందరికి ఉంటారు కదా ఈ జనరేషన్. నాకు తెలిసి అయితే నేను 3-4 డిస్టిక్ వెళ్ళానండి. అంటే మామూలుగా ఇప్పుడు ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నం వైద్యం కోసం వెళ్తా ఉంటే చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు. కానీ అందరికీ లేడీ ట్రీట్మెంట్ చేసే డాక్టర్లు ఉన్నారు, కానీ మగవారికి ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ఎక్కడ చూసారా మీరు? నేను చూడలేదు, నిజంగా నేను చూడలే. వాళ్ళు ఎంతవరకు సజెషన్ ఇస్తారంటే అంతవరకు ఇస్తారు. ఎస్, అందరికీ ప్రాబ్లం రావచ్చు, దేవుడు మనం ఎవరికి పాపం చేయలేదండి, అందరూ మంచిగా చేస్తున్నారు. ఏదో ఒక రోజు మనకు కూడా నేను చెప్తున్నా కదా, మీరు అందరూ సక్సెస్ అవుతారు హ్యాపీగా. నమ్మండి, నమ్మి సార్ అన్నట్టు ఏ కోర్సు ఎప్పుడు వాడాలో వాడండి. కొంతమంది మనలోనే ఏమంటారంటే చాలా మంది క్రిములట, బయట వాళ్ళకి ఎంకరేజ్ చేయండి దయచేసి. ఇప్పుడు చాలా మంది సంతానం లేక వాళ్ళు ఏజ్ బార్లు ఉన్నారు కదా, అరే ఈ ఏజ్ లో అంటే మీకెందుకు పిల్లలు అవసరం అనకండి. ఈ సార్ దగ్గర వస్తే 40 కాదు 70 ఉన్న సెంచరీ కొట్టొచ్చు ఇక్కడ, నో ప్రాబ్లం.
మగవాళ్ళకి ఏజ్ లేదు, మగవాళ్ళకి ఏజ్ లేదు.
నిజమండి, అదే అదే సార్, అది ట్రూ. ఇక్కడ మనకు ఖచ్చితంగా మన ముందే లైవ్ గా చూడొచ్చు. Thank you అండి. మీరైతే ఖచ్చితంగా పాటించండి, నమ్మండి, ఇబ్బంది ఏం లేదు. మనకు ఇంకోటి ఏంటంటే, నేను అందరికి సార్ ముందే చెప్తున్నాను, మీరు వచ్చినప్పుడు ఏ విధంగా ఇక్కడ హ్యాపీగా వస్తారో అదే హ్యాపీ మూమెంట్ ఉండండి. మనం కూడా హెల్త్ ఉండాలి, హెల్త్ ఉంటే వెల్త్ ఉంటుంది, అది ఖచ్చితంగా వినండి. మనం హెల్త్ లేకపోతే వెల్త్ ఉండదు, అక్కడ రాదు. దాంతోపాటు ఫుడ్ కూడా మార్చాలండి మనం, ఎందుకంటే మనం బయట సార్ అదొకటి నూనెలు కూడా కల్తీ నూనెలు ఉన్నాయి, దానివల్ల చాలా మనం రోజు డైలీ అంటే మనము న్యాచురల్గా పండించడానికి ట్రై చేయండి వీలైతే మీ సమక్షంలో. ఓకే అండి, thank you.
అమ్మాయికి కూడా ఇవ్వు, ఆ అమ్మాయి కూడా పాపం చెప్తుంది, తను ఎన్నాళ్ళ నుంచో పాపం బాధపడి ఉంటుంది మీకన్నా ఎక్కువ. చెప్పమ్మా, ఏదో ఒకటి చెప్పు అమ్మా.
సరే, హ్యాపీ మూమెంట్లో. ఓకే సార్.
అదే సరే. ఇట్లా ధైర్యంగా చెప్పేవాళ్ళు చాలా తక్కువ. ఎవరికాళ్ళు ఏదో బిక్క చచ్చిపోయి బాధపడిపోయి వాళ్ళు బయట వాళ్ళు జనాల మాటలు వినలేక చెవులు మూసుకుని మొహం దాచుకుని ఎంతో బాధపడుతున్నారు పాపం. నేను అదే చెప్పాను, ఇప్పుడు అక్కడ లేడీస్ సమస్య ఉంటాయి, 100 మంది సంతానం లేని దంపతులు ఉంటే లేడీస్ సమస్యలు ఉంటాయి, 50% లేడీస్ కాబట్టి. మగవాళ్ళకు కూడా సమస్యలు ఉంటాయి, వీరి కణాల సమస్యలతో మిగతా 50% మగవాళ్ళు సతమతమవుతున్నారు, భార్యకి బిడ్డని ఇవ్వలేక సతమతమవుతున్నారు. మరి ఈ ఆడవాళ్ళని చూడటానికి చీరలు కట్టుకున్న గైనకాలజిస్టులు సందు సందుకి గొంతు గొంతుకి ఉన్నారు. మరి మగవాళ్ళని చూడటానికి ప్యాంట్ వేసుకున్న గైనకాలజిస్ట్ ఒకడు ఉండకూడదా? ఉండొద్దా? దేవుడు పెట్టాడు. మరి ఎప్పుడైతే భర్త తను జీరో నుంచి హీరోగా మారతాడో భార్యకు బిడ్డని ఇవ్వగలుగుతాడు. భార్య బిడ్డని పొంది ఈయన బిడ్డను పొంది వీళ్ళు తల్లిదండ్రులు అయితే, వీళ్ళని నమ్ముకున్న తల్లిదండ్రులు అమ్మా నాన్నలు వీళ్ళైతే వాళ్ళు అమ్మమ్మలు నాయనమ్మలు తాతయ్యలు అవుతారు. చూసావా పిన్ని, నా మనవడు ఒంటి మీద పాస్ పోసాడు పిన్ని అని ఆనందంతో కేరింతలు కొడతారు. అది కదా, ఒక్క బిడ్డ పుడితే చూడండి ఎంతమంది జీవితాల్లో వెలుగు వస్తుందో. అలాంటి వెలుగు నింపాలనే ఉద్దేశంతో మనం చెప్తున్నాం. కరోనా అనే క్రిమి ఒకప్పుడు మనకి చైనాలో ఉందంటే అమ్మో అనుకునే వాళ్ళం, ఢిల్లీలోకి వచ్చిందంటే ఓరినాయనో అనుకున్నాం, హైదరాబాద్ వస్తుందని చెప్పేసి తెలిసేటప్పటికి తలుపులు మూసుకున్నాం, ఇంట్లో కూర్చున్నాం. చివరికి ఇప్పుడు ఏమైంది? కరోనా క్రిమి ప్రతి ఒక్కరి ఒంట్లోకి వచ్చేసింది.
మరి ఇప్పుడు ఇది కూడా ఒక క్రిమి అని చెప్పాను నేను. C10, U10, T5 అనే ఓ 25 రకాల క్రిములు వచ్చి వీరి కణాలని అండాల్ని డ్యామేజ్ చేస్తున్నాయి, మీకు పిల్లలు పుట్టకుండా చేస్తున్నాయి. ఒకప్పుడు ఊర్లో ఒకరుండే వాళ్ళు ఇవాళ 100 మందిలో 20 మందికి పిల్లలు పుట్టిన వాళ్ళు అయ్యారు. ఇంకొక 5 ఏళ్ళు ఆగితే 100కి 100 పిల్లలు పుట్టిన వాళ్ళే. అది చెప్తుంటే చాలా మంది కామెడీగా తీసుకుంటున్నారు. ఫస్ట్ లో డాక్టర్లు కూడా కామెడీగా తీసుకున్నారు, కానీ వాళ్ళకు కూడా సీరియస్నెస్ అర్థమయ్యింది. మన కౌన్సిలింగ్ వినేటప్పటికీ మీకే అర్థమైపోద్ది. ఒక్కసారి 500 కట్టి సంవత్సరం ఫీజు కట్టి వచ్చి కూర్చోండి, మీకే అర్థమైపోద్ది ఏమిటి పరిస్థితి అనేది. గంట సేపు కూర్చోబెట్టి చెప్తున్నా నేను. ఏమిటి ఈ క్రిములు ఎలా దాడి చేస్తాయి, ఎలా వీర్యకణాలను నాశనం చేస్తాయి. మరి ఆ వీర్యకణాలని నాశనం అయినప్పుడు అవి తలలు తినేస్తే తలలేని వీర్యకణం, తోకలు తినేస్తే తోకలేని వీర్యకణం, మొత్తం మింగేస్తే గుండు సున్నా జీరో కణం అయిపోద్ది. ఆ క్రిముల నుంచి మన వీర్యకణాన్ని కాపాడుకుంటే మన వీర్యకణం బతికిద్ది. మనం ఒక్కరమే మందులు వాడటం కాదు, మీతో పాటు మీ భార్య కూడా మందులు వాడాలి. మీరు వాడినా మీ భార్య వాడకపోతే మీ నుంచి క్రిమి మీ భార్యకి స్ప్రెడ్ అయిపోయి ఉంటది కాబట్టి మళ్ళీ ఆవిడ నుంచి నీకు అంటుకుని మరలా నీ వీర్యకణాలు చనిపోతాయి. కాబట్టి ఇద్దరు ఒకేసారి క్రిముల బురదని కడుక్కోవాలి అని చెప్పి దానికి సంబంధించిన క్రిములకు టెస్టులు చేసి భార్యాభర్తలు ఇద్దరికి మందులు వాడిస్తుంటే చక్కగా వీర్యకణాలు పుడుతున్నాయి, బతుకుతున్నాయి. ఆ వీర్యకణాలు భార్య గర్భసంచిలోకి వెళ్ళి ప్రెగ్నెన్సీగా మారుతున్నాయి. అక్కడ కూడా ఎందుకనంటే క్రిములు తొలగించాం కాబట్టి భార్య గర్భసంచిలో వీర్యకణం అక్కడ కూడా బతుకుతుంది, పిండం కింద తయారవుతుంది, బిడ్డ కింద ఫామ్ అయ్యి ఎదిగి బయటకు వస్తుంది. లేదా అక్కడ క్రిములు ఉన్నా కూడా భార్య గర్భసంచిలో ఉన్న అబార్షన్, ఈ ఐవీఎఫ్లు అనే పేరుతో, డోనార్లు అనే పేరుతో చేస్తున్నారు. క్రిమిని అక్కడే మర్చిపోతున్నారు. భర్త నుంచి భార్య గర్భసంచిలోకి క్రిమి అంటుకుపోతుంది. మరి అక్కడ ఐవీఎఫ్ అనే పేరుతో వేరే వీర్యకణాలను తీసుకొచ్చి గర్భసంచిలో పెట్టినా కూడా ఈ క్రిమి వీర్యకణాన్ని తినే క్రిమి కాబట్టి ఆ వీర్యకణాన్ని కొనుక్కొచ్చిన వీర్యకణాలను కూడా నాశనం చేస్తుంది. ప్రెగ్నెన్సీ రాదు, వచ్చినా నిలబడదు, అబార్షన్లు అయిపోతాయి అని చెప్పా. మన వ్యవసాయంలో ఆయన చెప్పింది అదే. మనం చెప్పింది విన్నాడు కాబట్టి ఆయనకు అర్థమైంది. వ్యవసాయంలో ఎలాగైతే విత్తనాన్ని పురుగొచ్చి తప్పులు పుచ్చులు చేస్తాయి, పనికి రాకుండా చేస్తాయి. పనికిరాని విత్తనం భూమిలోకి వెళ్ళి మొలవదు, మొక్క రాదు. ఒకవేళ మొక్కొచ్చినా కొన్ని విత్తనాలు తప్పించుకుని పురుగు నుంచి మొక్కలు వచ్చినా మిగతా క్రిములు వెళ్ళి ఆ మొక్కని నాశనం చేస్తాయి. చీడాపీడా రూపంలో పైరు నాశనం, పంట చేతికి రాదు, అబార్షన్ అని చెప్పాం. ఇక్కడ కూడా అబార్షన్లు అవుతాయి, బిడ్డ రాదు, వచ్చిన బిడ్డ నిలబడదు. ఈ క్రిములు గుర్తించండి, C10, U10, T5 అని చెప్తున్నాం. చాలా మందికి అర్థమైన వాళ్ళు అర్థమవుతుంది. ఎందుకనంటే అందరూ ఏం చెప్తున్నారు, జీరో కౌంట్ అవడానికి సిగరెట్లు, మందు, బీడి, గుట్కా, పాన్ పరాగ్ అంటున్నారు. అవన్నీ ఉన్న వాళ్ళందరూ బాగానే ఉన్నారు. అవి ఏ లేని వాళ్ళే పాపం జీరో కణాలు అవుతున్నాయి. కరోనా రావాలంటే సిగరెట్ తాగాలా, మందు కొట్టాలా, గుట్కా వేయాలా, పాన్ పరాగ్ నవ్వాలా? అవి లేని వాళ్ళు కరోనా వచ్చి కాటేదా? కాటేస్తుంది. కాటేసిన తర్వాత దాని డ్యామేజ్ వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ కూడా ఇవి కూడా కొన్ని వైరస్లు కాబట్టి వచ్చి కాటేస్తున్నాయి, వీర్యకణాలు డ్యామేజ్ అవుతున్నాయి. మీకు ఎలాంటి అలవాటు లేకపోయినా, మీరు చెడ్డవాళ్ళు కాకపోయినా, మీరు వ్యాన్ డ్రైవింగ్ చేయకపోయినా, కొంతమంది వ్యాన్ డ్రైవింగ్ చేస్తే కణాలు మాడి మసి అయిపోతున్నాయి వేడి వల్ల అంటున్నారు. చికెన్ తింటే వేడి చేసిందంట, కణాలు మాడి మసి అయిపోయినాయి అంట. మిగతా చికెన్ తిన్న వాళ్ళకి ఎందుకు మసి అవ్వట్లేదో తెలియదు, మిగతా వ్యాన్లు డ్రైవ్ చేసే వాళ్ళకి ఎందుకు మసి అవ్వట్లేదో తెలియదు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితే ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకున్నావు కాబట్టి కణాలు మాడి మసి అయిపోయినాయి అంటున్నారు. మిగతా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకున్న వాళ్ళ కణాలు ఎందుకు మాడి మసి అవ్వట్లేదో తెలియదు. జేబులో సెల్ ఫోన్ పెట్టుకుంటే మాడి మసి అయిపోయినాయి అంట. మిగతా వాళ్ళు జేబులో సెల్ ఫోన్ పెట్టుకుంటున్నారు, వాళ్ళకి ఎందుకు మాడి మసి అవ్వట్లేదో తెలియదు. ఈ చెప్పట్లా. ఇక్కడ విషయము క్రిములు, ఇవి నీటి ద్వారా రావచ్చు, గాలి ద్వారా రావచ్చు, ఆహారం ద్వారా రావచ్చు. వచ్చాయంటే వీర్య కణాన్ని తినేస్తాయి, డ్యామేజ్ చేస్తాయి, నీ బిడ్డ పుట్టుకోకుండా అడ్డం పడిపోతాయి. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా క్రిమిగాడు తగిలాడా మన చేతిలో ఉన్న ముద్దను కూడా నోట్లోకి రానివ్వదు, అడ్డం పడిపోద్ది. అలాగే మన బిడ్డని మన పొట్టలోకి రానివ్వదు, వచ్చినా నిలవనివ్వదు, దాడి చేసి డ్యామేజ్ చేసి అబార్షన్ చేస్తుంది. మీరు ఐవీఎఫ్ చేసిన ఆపరేషన్ చేసిన వృధా. క్రిములుంటే ఆపరేషన్ చేస్తే దాన్ని స్ప్రెడ్ చేసినట్టే. అందుకని ఇవి వద్దు అని చెప్తున్నాను. అది అర్థం చేసుకున్నాడు, చక్కగా మందులు వాడారు, ఈరోజు ఫలితం పొందారు. ఈరోజు ఫలితం పొందడమే కాకుండా నాలాంటి వాళ్ళు మరొకరు నలుగురన్నా కూడా లాభం పొందాలి. మరలా ఇలా మేము ఎన్నో బాధలు పడ్డాం, వాళ్ళు ఆ బాధలు పడుకోకుండా సార్ దగ్గరకు వచ్చి ప్రెగ్నెన్సీ పొందితే మంచి జరుగుద్ది కదా, మనం కూడా వాళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఆ దేవుడి దయ వల్ల నాకు ఈ డాక్టర్ గారు తెలిసారు. మహబూబాబాద్ ఎక్కడా, విజయవాడ ఎక్కడా, దేవుడి వల్ల మనం తెలిసాం ఆయనకి, అంతే కదా. లేకపోతే ఎవరు చెప్పారు? మనకి ఏ అడ్వర్టైజ్మెంట్లు లేవు, టీవీల్లోనూ వాటిలోనూ పత్రికల్లో ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ చేయట్లా. యూట్యూబ్ ఫ్రీ కాబట్టి దాంట్లో ఒక వీడియో పెట్టి వదిలేస్తున్నాం మీలాంటి వాళ్ళు చెప్పినవి. ఎందుకంటే మనం సాధిస్తున్నాం, సాధించిన ఓపెన్గా వీడియోలు పెడుతున్నాం. ఎందుకు? ఇది అబద్ధం కాదు, వాస్తవం. వాస్తవం కాబట్టి ఓపెన్గా పెడుతున్నా, నా అడ్రస్ ఇస్తున్నా. నేనేమన్నా బస్ స్టాండ్లో బట్టలు అమ్మేసుకుని వెళ్ళిపోతున్నానండి, నేను ఎక్కడ ఉంటానో తెలియపడని. Care of address is there. నా ఎంబీబీఎస్ డీజీఓ డిగ్రీ ఉంది, గైనకాలజిస్ట్ని, 30 years experience డాక్టర్ని, 30 ఏళ్ల బత్తాకాయ సర్వీస్ ఇక్కడ, సీనియర్ మోస్ట్ గైనకాలజిస్ట్ని. 2 ఏళ్ళు సీనియర్ మోస్ట్ అయినా కూడా, 2 ఏళ్ళు గైనకాలజిస్టులు కూడా 10 రోజులకి, 15 రోజులకి, నెల రోజులకి 500 ఫీజు పెడుతున్నారు. 30 years gynaecologist నేను అయ్యుండి కూడా, ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ అయ్యుండి కూడా, మరి జీరో కౌంటింగ్ హీరోని చేస్తూ, ట్యూబులు 2 మూసుకుపోయిన వాళ్ళకి మందులతో ఓపెన్ చేస్తూ, పీసీఓడి ఉన్న వాళ్ళకి సంవత్సరానికి నెలలు రాని వాళ్ళకి కూడా 3 నెలల్లో ప్రెగ్నెన్సీ తెప్పిస్తున్నాం, లాప్రోస్కోపీ లేకుండా కేవలం మందులతో. వెరికోజీలు ఉన్న ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నాం. ఇలా ఇన్ని చేస్తూ కూడా మనం ఎంత పెట్టాం ఫీజు? నీ బిడ్డ పుట్టే వరకు 500 ఫీజు, అది సంవత్సరమైనా సరే.
అందుకు మరి వీళ్ళందరూ ఇప్పటికి అర్థమైంది. ఫస్ట్లో భయంగానే ఉంటుంది వినేటప్పుడు, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా అని. కానీ ఒకరు మన వాళ్ళు సైన్యం చూడండి, ఇప్పుడు ఈ లాభం పొందాడు, నా యొక్క విలువ ఆయనకి తెలిసింది, డాక్టర్ గారి వల్ల వచ్చింది మనకి అనే ఒక ధైర్యం వచ్చింది. మీకు కూడా చెప్పగలరు. ఇందాక ఇంకొక ఆయనకు వచ్చింది. ఇలా ఎంతమందో, ఒకరు ఇద్దరు కాదు, తండ్రి కావాలని కోరుకుంటున్నారు, వాళ్ళ భార్యల్ని మాతృదేవతగా మార్చాలని కోరుకుంటున్న వాళ్ళకి, మగవాళ్ళందరికీ ఒక ఆసరాగా ఈ డాక్టర్ వైఎస్ బాబు ఉన్నాడు అనే విషయం ఇప్పుడు మీకు కూడా అర్థమవుతుంది. ఏది ఏమైనా ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు నీకు అభినందనలు. వాళ్ళందరిలో కూడా మంచి ధైర్యాన్ని నింపావు. ఎందుకనంటే గట్టిగా మాట్లాడావు.
వీలైతే మళ్ళీ ఒకసారి ఇస్తా సార్.
మళ్ళా ఇస్తావు ఈసారి బిడ్డని ఎత్తుకుని చక్కగా పిల్లోని కూడా తీసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో ఎద్దురు కానీ.
ఓకే సార్. ఓకే.
Okay, all the best.
సరే sir. Me blessing ఉంటే సార్.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తమ్మ. All the best. మీకు ఈ బుక్ ఇస్తానమ్మా. ఇప్పుడు మొన్నటి వరకే ఆ బుక్ చదివారు, ఇప్పుడు ఈ బుక్ చదవండి. గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనేది అంతా దీంట్లో రాసి ఉంటుంది. ఏం చేయాలి ఏం చేయకూడదు, అలాగే నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నువ్వు చదువుకుని ఫాలో అవ్వు. సరేనా? Okay, all the best.